దేవుని నామములో చేరవచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఇవాళ మనకి ఇవ్వబడిన వాక్యము మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. మరియు కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి. ఈ యొక్క వాక్యము మూలాంశంలోకి వెళ్తే యెషయా ప యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పన్నెండవ వచనం చూసుకొస్తే, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టేదను, గనులతో కలిసి అతడు కొల్లు సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము పొందినట్లు అతడు తన ప్రాణమును ధారబోసెను, అతిక్రమములు చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశాను. ఇక్కడ ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ యేసుప్రభు వారిని ఆ యొక్క కలువరి సిలువలో మధ్యాహ్నం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన్ని సిలువ వేయడం జరిగింది. ఆ వేసిన సిలువ వేసిన ఆ యొక్క సందర్భంలో ఇక్కడ ఆయనతో పాటు మరి ఒక ఇద్దరిని కూడా ఇక్కడ సిలువ వేయడం అనేది జరిగింది. కాబట్టి ఆయన సిలువ వేసిన ఈ యొక్క సమయంలో ఇక్కడ మనకి కనిపిస్తుంది ఏంటంటే ఆయనతో పాటు ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరంటే ఒక మనకి మన చిన్న ఎప్పటి నుంచో మనం వింటున్న వాక్యాల్లో భాగంగా చూసినట్లయితే ఒక మంచి దొంగ, ఒక చెడ్డ దొంగ మనకి ఇద్దరు కనబడుతున్నారు కదా. ఆ ఇద్దరు చెడు మంచి దొంగ చెడ్డ దొంగ ఇద్దరిలో మనం చూసుకున్నట్లయితే ఆయన మంచి వారితో ఇక్కడ ఉన్నట్టుగా చెడ్డవారితో కూడా ఉన్నట్లుగా మనకు కనబడుతున్నాడు. కాబట్టి ఇక్కడ మంచి మంచిగా ఉన్నవారు ఎవరు, చెడ్డగా ఉన్నవారు ఎవరైనా మనం చూసుకున్నట్లయితే ఆ చెడ్డగా ఉన్నవారుగా మనం చూసినట్లయితే ఆ మాట వినని ఆ యొక్క దొంగ మనకు కనబడుతున్నాడు. కాబట్టి అతను ఒక దుర్మార్గుడిగా మనకి చెప్పబడుతున్నారు. కాబట్టి కాకపోతే అక్కడ సిలువ వేయబడిన ఆ యొక్క పారాగ్రాఫ్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఇద్దరు అక్కడ బందిపోటు దొంగలు అని చెప్పి మనకి ఇక్కడ రాయబడింది. ఆ బందిపోటు దొంగలు అంటే వారిద్దరు దుర్మార్గులు, అంటే ఎంతో ఎన్నో పాపాలు చేశారు, ఎన్నో దోషాలు చేశారు, ఎంతో మందిని బాధ పెట్టారు, ఎంతో మందిని హింసించారు, ఎంతో మందిని వారు తమకి ఇష్టం వచ్చినట్లుగా వారు చేసినట్లుగా మనకు కనబడుతున్నారు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏ ప్ర ఏ పాపము చేయని, ఏ దోషము చేయని ఆయనని ఇక్కడ సిలువ వేయడం జరిగింది. ఇక్కడే మనకి దీనిలో మనకు కనబడుతున్న ఆ యొక్క దుర్మార్గత అనేది మనకు కనబడుతుంది. ఎందుకంటే ఏ పాపము ఏ దోషము చేయని ఆయన అబద్ధమాడని ఆయనని ఆ యొక్క సిలువ ఎక్కించినట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఆ యొక్క సిలువని మనం చూసుకున్నట్లయితే పా పాత నిబంధన కాలంలో ఒక మ్రానుగా అక్కడ వాడికి ఇవ్వబడింది. ఆ యొక్క మాను మీద సిలువ సిలువ వేయబడ్డం అంటే అదొక పెద్ద శాపంగా, బా ఒక ఘోరాతి ఘోరమైన అదొక శిక్షగా అక్కడ ఎంచబడింది. కాబట్టి ఆ యొక్క శిక్షని అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ పాపము చేయని ఆయనకి ఆ యొక్క దుర్మార్గులతో కలిసి అక్కడ ఆయనకి సిలువ వేయడం అనేది జరిగింది. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే, భూమి మొదట మొలుచు మొలచినను తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురును గింజలను తనంతట తానే పుట్టించును. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఎటువంటి ఆయన అంటే ఆయన తనను తాను అక్కడ భూమి మొదట కనిన తర్వాత అంటే అక్కడ భూమి మొలి మొలిచేది అంటే సమస్తము ఆయన నుంచి తయారైన ఈ యొక్క దేవు దేవుణ్ణి మనం చూస్తున్నాం కదా. ఆ యొక్క దేవునిలో ఇక్కడ వారు చూసినట్లయితే ఆ ఇక్కడ అంత నీతిమంతుడిగా ఉన్న ఆయనని, ఏ పాపము ఎరుగని ఆయన్ని అక్కడ చూసినట్లయితే అన్ని ఆయనలో నుంచి పుట్టాయని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. మన దేవుడి గురించి మనకి తెలుస్తుంది. కానీ అదంతా నెరవేర్చడానికి ఆయన అంతగా అక్కడ అక్కడ నుంచి తను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చిన ఆయనని ఇక్కడ దుర్మార్గులతో కలిపి సిలువ వేయడం జరిగింది. కాబట్టి ఆ దుర్మార్గతని మనలో నుంచి రూపుమాపడానికి, ఆ దుర్మార్గత నుంచి మన నుంచి ఆయన పారదోలడానికి ఆయన తను తాను తగ్గించుకొని ఆ యొక్క సిలువ మీద బలియాగం చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఆదాము నుంచి వచ్చిన ఆ యొక్క అవిధేయతని ఆయన కొట్టివేయడానికి ఆ యొక్క సిలువలో ఆయన మరణించడం జరిగింది. కాబట్టి ఇక్కడ నూతన ఆదాముగా పుట్టిన ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొని ఆ యొక్క సిలువలో ఆయన తను తాను అర్పణ చేసుకొని ఆ దుర్మార్గతను అంతా కొట్టివేసుకొని నిన్ను వలె మీరు పొరుగు వారిని ప్రేమించాలనే ఒక ఆజ్ఞతో మనకి ఈ యొక్క మొత్తం అనేది ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి ఆయన పాత లేఖనాలన్నీ కొట్టివేసి పాత లేఖనాల నుంచి ఆయన బయటకు వచ్చి నూతనంగా నీకు నాకు ఒక కొత్త హృదయాన్ని ఆయన కలుగజేసి ఆ యొక్క కొత్త హృదయంలో ఆయన ఆ దుర్మార్గం అనేది తీసివేయడానికి కొట్టివేసి ఆయన నూతనంగా నీ హృదయంలో ప్రేమ, దయ, కరుణ అనేది పుట్టించడానికి ఆయన ఈ లోకానికి దిగివచ్చి నీ కోసం నా కోసం ఆయన ఆ యొక్క కలువరి శిలువలో ప్రాణం పెట్టడం జరిగింది. కాబట్టి మనలో ఉన్న ఆ దుర్మార్గత అనేది మనం తీసివేసుకున్నట్లయితే ఆ అక్కడ దుర్మార్గతని మనలో ఎలా వస్తుందంటే ఆ అపవాదికి మనం చోటి మనలో చోటించినట్లయితే, అపవాదిని మనలో ఉంచుకున్నట్లయితే మన మనస్సు కలుషితం అవుతుంది, మన హృదయం కలుషితం అవుతుంది, మన ఆలోచనలు కానీ, తలింపులు కానీ, మన క్రియలు కానీ, మన యొక్క బాడీలో ఉన్న ప్రతిదీ ఏదైనా సరే అది దుర్మార్గం అయిపోయి ఆ అపవాదికి మనలో చోటు ఇచ్చేసి ఆ అపవాదిని మనం ఆక్రమించుకుని మన మీద అతన్ని రాజుగా చేస్తాం. కాబట్టి ఆ రాజుగా అతను ఏలుబడి చేసినంత కాలము మనం ఆ పాపపు దాస్యపు బా సంకెళ్ళుని మనలో వేసుకొని మనం మోస్తున్న వారంగా ఉంటాం. కాబట్టి అటువంటి వాటన్నిటిని ఆయన సిలువలో తెగ నరకడానికి, ఆ సిలువలో ఆయన తీసివేయడానికి ఆయన తను తాను తగ్గించుకొని ఆ యొక్క సిలువలో ఆ దుర్మార్గాన్ని అంతటిని కొట్టివేసి నీతి గల జీవితం కలిగిన జీవితం మనకి ఇవ్వడానికి ఆ ప్రభువు తను తాను తగ్గించుకొని ఆ సిలువలో బలి అయ్యాడు. కాబట్టి ఆ యొక్క ప్రేమని, ఆ యొక్క కృపని మనం పొందిన వారంగా ఈ చివరి దినాల్లో ఉంటున్న మనము ఆ యొక్క దాన్ని పొందుకొని ఆ దుర్మార్గతను మనలో తీసివేసుకొని, ఎందుకంటే మన మన యొక్క చిన్న పిల్లల్ని మనం చూసినట్లయితే వారిలో ఎంత ఎటువంటి పసి పసి హృదయం వాళ్ళకు ఉంటుందో అటువంటి హృదయాన్ని మనం కలిగి ఉంటేనే ఆ ప్రభుత్వ సాన్నిహిత్యం మనకు ఉంటుందని చెప్పి ప్రభు చెప్పారు. కాబట్టి ఆ వాక్యాన్ని మనం బేస్ చేసుకుని మన యొక్క ఆత్మీయ జీవితాల్లో ఆయన ప్రేమని, ఆయన యొక్క కృపని మనము ఉంచుకొని మనం ముందుకు సాగినట్లయితే దాని ద్వారా ప్రభుని మనలో ఎంత ఆయన చేసిన ఆ యొక్క ప్రణాళికనంతటినీ మన యొక్క హృదయాల్లో ఉంచుకుని మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆయన ఎంతగా తగ తను తగ్గించుకున్నాడు, ఆయన ఎంతగా తనను తాను ఉపేక్షించుకున్నాడో, ఈ లోకంలో ఉంటున్న ప్రతి దాన్ని ఆయన జయించాడు. కాబట్టి నువ్వు నేను చూసినట్లయితే ఈ లోకంలో ఉన్న వాటిని మనం జయించలేమా? ఆయన ప్రేమను మనం పొందుకొని ఆయన బిడ్డగా మనం ఎదుగుతున్నప్పుడు, ఆయన బిడ్డగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, ఆయన బిడ్డగా ఆయన నీ స్నేహ నా స్నేహితుడిగా నువ్వు అని చెప్పి ఆయనకి మనకి వాగ్దానం ఇచ్చాడు కదా. కాబట్టి ఆ ద్రాక్షవల్లిని మనం కలిగి ఉన్న మనము ఆయనలో తీగలుగా అంటుపట్టబడి ముందుకు సాగితే ఆయన యొక్క నీతి మనలోకి వచ్చి ఆ దుర్మార్గత అనేది మనలోంచి పా పారద్రోలబడి, అలాగే ఇప్పుడు ప్రభు నిన్ను నన్ను ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు సమయం ఉండగానే మనం ఆయనతో కలిపి, ఆ సమయం ఉండగానే ఆయనతో మనం చేరినట్లయితే ఆ యొక్క పరలోక రాజ్యంలో నీకు నాకు స్థానాన్ని ఆయన కల్పించి నిన్ను నన్ను నీతిమంతులుగా చేర్చి ఆ యొక్క నిత్య జీవానికి వారసులుగా నిన్ను నన్ను చేసి ఆయన తన కుడి పక్కన మనల్ని కూర్చోబెట్టుకుని మనకి ఆయన రాజ్య స్థాపన చేయడానికి ఆ యొక్క స్థానం ఇస్తాడు. కాబట్టి ఆ యొక్క స్థానాన్ని పొందుకోవడానికి నీవు నేను ఇప్పుడే సిద్ధమయ్యి ముందుకు సాగి వచ్చినట్లయితే, ఆ ప్రభుతో పాటు మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆ యొక్క ప్రభువుని మనలో ఒక గొప్ప స్థానంలో మనం ఉంచుకుని ముందుకి మన జీవితాన్ని మనం జీవించి ఆయన కోసం హింసనైనా ఇబ్బందినైనా దేనైనా భరించి ఆయన తన పక్కనున్న ఆ యొక్క నిన్ను నువ్వు రక్షించుకుని ఆ దొంగ ఎలాగైతే నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను కూడా రక్షించు అని చెప్పి ఆయన ఎలాగైతే అన్నాడో, అలా కాకుండా ప్రభువా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నీ రాజ్యంలో నన్ను చేర్చుకొని ఇంకొక దొంగ ఎలాగైతే ఆయన్ని ఆ యొక్క అటువంటి దుర్మార్గులుగా ఉన్న వారిలో నుంచి పశ్చాత్తాపం ఎలాగైతే బయటకు వచ్చి వారు ఆ యొక్క ఆ పశ్చాత్తాపడిన దొంగ ఎలాగైతే పరలోకంలో చేరాడో ఆ విధంగానే మనము చేరినట్లయితే ప్రభు నిన్ను నన్ను స్నేహితుడిగా, ఒక బంధువుగా, ఒక చుట్టంగా నిన్ను నన్ను నిలబెట్టుకొని వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఈ సిలువ ధ్యానాలుగా మనం తీసుకుంటున్న ఈ వాక్యాన్ని ఆ యొక్క దుర్మార్గులతో ఆయన దుర్మార్గుడు కానివాడుగా ఉండి కూడా దుర్మార్గుడిగా ఎంచబడి అక్కడ సిలువ వేయబడింది. ఎందుకంటే నీ కోసం నా కోసమే. కాబట్టి ఆ యొక్క మాటని మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, ఆ మాటని జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఇంకా నీలో నాలో ఆ యొక్క దుర్మార్గత ఉందేమో దాన్ని ఒకసారి మనలోంచి తీసివేసుకుని ఆ యొక్క రక్షకుణ్ణి మనం అంగీకరించినట్లయితే, ఆ రక్షకుణ్ణి మనము మనలో అన్వయించుకొని మనము ఈ లోకంలోకి వెళ్ళి ఆయన సువార్తను మన చాటి చెప్పినట్లయితే ఆ యొక్క ప్రేమ మనలో నుంచి వచ్చి అవతల వారు కూడా రక్షింపబడి క్రీస్తులోకి ముందుకు సాగడానికి, క్రీస్తులో ముందుకు రావడానికి నువ్వు నేను ఒక మెట్టుగా ఉపయోగపడతాం. కాబట్టి వాళ్ళని తీసుకొచ్చే పనిని మనకు అప్పగించి అది మనం చేసినట్లయితే దేవుని నుంచి మనం మంచి పేరు పొందుకుంటాం. బలా మంచి నమ్మకమైన మంచి దాసుడా అనే ఆ యొక్క వాగ్దానాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి ఆ స్నేహితుడిగా మనం ఉంటామని ఇక్కడ ప్రభు నిన్ను నన్ను ఏర్పరచుకొని ముందుకు సాగిస్తున్నాడు. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్.